సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో నిర్వహించిన ఇంటర్నల్ పరీక్షల ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బ్యాడ్జెస్ బహూకరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, కరస్పాండెంట్ బాలరాజు, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, రాజు, కళాశాల అధ్యాపక బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ యొక్క ఓకే, ఆ రిజల్ట్ అనౌన్స్ ఇక్కడ జరుగుతుంది. ముందుగా సేమ్ మన తెలంగాణ రిజల్ట్ ఎట్లయితే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఏ విధంగా రిలీజ్ చేస్తారో మన బయట కాలేజీలో కూడా ఈ కాలేజ్ ఫస్ట్ సెకండ్ థర్డ్ టాపర్ను కూడా యాస్టిగా రిలీజ్ చేద్దామని మన ప్రిన్సిపాల్ సార్ గారు అనుకున్నారు. దాన్ని అందరూ అధ్యాపకుల యొక్క సహకారంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఓకే, రిజల్ట్ అనౌన్స్ ఇప్పుడు తెలంగాణ రిజల్ట్ వచ్చినప్పుడు state first second third release చేస్తాం. ఈ రోజు ఇది మన కళాశాల కాబట్టి కాలేజ్ ఫస్ట్ సెకండ్ థర్డ్ అలానే ప్రతిదీ కూడా అందులో క్లియర్ గా ఉంటుంది. మీరు కిందికి వెళ్ళే లోపల మీ నోటీస్ బోర్డుల పైన అన్ని గ్రూప్స్ కూడా క్లియర్ గా మళ్ళీ ఉంటుంది. ఒకసారి ఇప్పుడు విద్యార్థి ఈ యొక్క అవార్డును మన మ్యాథ్స్ మేడం గారు ఒక ఈ యొక్క అమ్మాయి లేట్ గా అడ్మిషన్ అయింది. ఉన్నటువంటి మార్క్స్ దృష్టిలో పెట్టుకొని ఆమె రాసిన మార్క్స్ ప్రజెంటేషన్ చేయడానికి వస్తుంది. నేను మళ్ళీ వచ్చాను మీరా ఈ యొక్క బ్యాచ్ ను మన హిందీ మేడం గారు చూడండి, వాళ్ళ క్లాస్ లో థర్డ్ ఇద్దరు, సెకండ్ ఇద్దరు. నెక్స్ట్ సార్ ఒకవేళ 10 మెంబర్స్ వచ్చినా కూడా అలానే ఇద్దాం. క్లాస్ లో ఎంత మంది ఉన్నా అంత ఫస్ట్ మెంబర్స్ వస్తే కూడా బ్యాచ్ ప్రజెంటేషన్ చేద్దాం.